అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మనం ఈ ఛానల్ ద్వారా ప్రతి మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు గోచారపరంగా ఎలాంటి గ్రహస్థితి ఉన్నది, మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి రాశుల వారికి రాశిపరంగా ముఖ్యంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా వారికి ఎలాంటి గ్రహస్థితి ఏర్పడుతుంది, ఎలాంటి గ్రహగతుల ప్రభావం వలన ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి అంశాలని మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశుల వారికి ప్రతి మాసంలో గ్రహగతులను అనుసరించి ఈ విషయాలు తెలుసుకున్నప్పుడు ఆ ప్రత్యేకమైనటువంటి రాశుల వారికి ఏవైనా సమస్యలు, గోచారపరమైనటువంటి సమస్యలు ఉంటే వారు ఎటువంటి పరిణామాలు, అలాగే వారు ఎటువంటి వాటికి సంబంధించినటువంటి నియమాలు పాటించడం చేత వారికి ఉన్నటువంటి దోషాలు తొలగుతాయి. అలాగే వారు అటువంటి నియమాలను ఆచరించి వాటిని పాటించడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి అంశాలు కూడా మనం చిలకమర్తి రాశి ఫలితాలలో ఈ యొక్క కార్యక్రమాల్లో తెలుసుకుందాం. కన్యా రాశి వారికి నవంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కన్యా రాశి వారికి జన్మరాశిలో కేతు, కళత్రంలో రాహు. కన్యా రాశి వారికి విశేషంగా భాగ్యంలో గురుడు అనుకూలంగా సంచరించడం. కన్యారాశికి వాక్ స్థానంలో రవి, ధనస్థానంలో రవి మొదటి పదిహేను రోజులు, తర్వాత రవి బుధులు కలిసి తృతీయంలో, శుక్రుడు చతుర్థంలో సంచరించడం చేత నవంబర్ మాసం కన్యారాశికి మార్పు తెచ్చి విజయాలనిచ్చే మాసం. కన్యారాశి వారికి ఈ మాసం కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. మీకు ప్రతి చోట అభివృద్ధి స్పష్టంగా కనపడుతుంది. గత కొన్ని నెలలుగా కన్యారాశి వారు ధనపరంగా, పనుల పరంగా ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ సమస్యల నుండి బయటకు వచ్చి శుభ ఫలితాలని పొందేటువంటి మాసం.
కన్యా రాశి వారికి విశేషంగా ఈ మాసంలో వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మార్పు తెచ్చి శుభ ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి రావడం, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో చికాకులు ఉన్నప్పటికీ అనుకున్న పనులు పూర్తి చేసేటువంటి స్థితి ఉంది. కన్యారాశి వ్యాపారస్తులకి ఈ మాసం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ధనలాభం, వస్తు లాభం వంటివి స్పష్టంగా ఉన్నాయి. కన్యారాశి రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కన్యారాశి మీడియా మరియు సినీ రంగం వారికి ఈ మాసం కలిసి వచ్చేటువంటి మాసం. మొత్తం మీద కన్యారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అభివృద్ధి పరం అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళేటువంటి స్థితి ఈ మాసంలో కనపడుతుంది. కన్యారాశి వారికి విద్యార్థులకి కొంచెం కష్టపడవలసినటువంటి మాసం, జాగ్రత్తలు వహించాల్సినటువంటి మాసం సూచిస్తున్నాను. కన్యారాశి స్త్రీలకి కొంత కుటుంబ సమస్యలు ఉన్నప్పటికీ గ్రహగతులు కొంత అనుకూలంగా ఉండడం చేత మీరు అనుకున్న ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. కన్యారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మనం చూసుకున్నట్లయితే, అలాగే రైతాంగం పరంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఈ ముఖ్యంగా ఈ మాసం కార్తీక మాసం మార్పు చూపిస్తుంది. జన్మరాశిలో కేతు ప్రభావం చేత కన్యారాశి వారి పనులన్నీ కూడా ఆలస్యం అవడం మాత్రం కనపడుతుంది. ప్రతి పని కొంచెం ఆలస్యం అవడం చేత కళత్రంలో రాహు వల్ల కుటుంబంలో చికాకుల వలన కూడా కొంత ఇబ్బందులు కలుగుతున్నాయి. అయితే కన్యారాశి వారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కొంత అభివృద్ధి పొందడానికి, ఈ గ్రహాల వల్ల ఇబ్బందులు ఏవైతే కలుగుతున్నారో వాటి నుంచి బయటపడడానికి ఇటువంటి పరిణామాలు చేసుకోవడం మంచిది. కన్యా రాశి వారు విఘ్నేశ్వరుని పూజించడం, దుర్గాదేవిని పూజించడం, అలాగే కన్యా రాశి వారు విశేషించి సోమవారాలు ఈశ్వరుని అభిషేకం అంటూ చేసుకోవడం, కార్తీక మాసంలో శివారాధన అంటూ చేయడం, కన్యా రాశి వారు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, అదేవిధంగా విశేషించి కన్యా రాశి వారు ఈ మాసంలో కనకధార స్తోత్రం వంటి స్తోత్రాల్ని పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలని పొందుతానని తెలియజేస్తున్నాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ యొక్క రెమెడీస్ని మీకు కన్యారాశి వారికి అందజేస్తున్నాను. ఇవి మీరు ఆచరించుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి కొంత గ్రహ దోషాలు తొలగి మరింత శుభ ఫలితాలు పొందగలనని మాత్రం సూచిస్తున్నాను. కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి మాసం.
న కార్తీకే సమో మాసః, కార్తీకముతో సమానమైనటువంటి మాసం మరొక మాసం లేదని శాస్త్రం. కార్తీక మాసం ఇంత విశిష్టత కలగడానికి కారణం, పూర్వం శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో కూర్చుని ఒక్కొక్క పురాణాన్ని తెలుసుకుంటూ ఉండగా ఏ మాసం ఉత్తమైనది, ఏ మాసం చాలా విశేషమైనది, ఆ మాసంలో ఎలాంటి పనులు ఆచరిస్తే జనులు తరింపబడతారు అనేటువంటి ప్రశ్నలు వచ్చినప్పుడు శౌనకాది మహామునులు చెప్పినటువంటి సమాధానం ఇదే ప్రశ్నకి పూర్వం జనక మహారాజు కొలువుకి వశిష్ఠుడు ప్రవేశించినప్పుడు ఆ వశిష్ఠ మహారాజుని అనేక విధాలుగా సేవ వంటివి చేసినటువంటి జనక మహారాజు ఏ పని చేస్తే జనులకి పాపాలు నశించి పుణ్యము కలుగుతుంది, అతి త్వరగా పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఉత్తమమైన రహస్యాన్ని చెప్పమనగా వశిష్ఠుల వారు స్వయంగా కార్తీక పురాణాన్ని, కార్తీక మాస వైశిష్ట్యాన్ని జనక మహారాజుకి చెప్పినటువంటి విషయమే మనకి కార్తీక పురాణంలో చెప్పబడింది. అందుకనే కార్తీక మాసం చాలా గొప్పదైనటువంటి మాసం. ఇంకా ఈ కార్తీక మాసానికి ఉన్నటువంటి మరొక అంశం, శివకేశవులకి భేదము లేకుండా ఇద్దరినీ పూజించేటువంటి మాసం. కార్తీక మాస శుక్లపక్ష పాడ్యమి బలి పాడ్యమి రోజు మహావిష్ణువుని పూజిస్తాం. విశేషంగా బలి చక్రవర్తిని పేరును తలుచుకోవడం, అలాగే వామన అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ఆరాధించడం. కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు, విష్ణుమూర్తి ఆలయాల్లో ప్రత్యేక పూజలు వంటివి చేయడం. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం అంటే తులసి మొక్కని లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కని శ్రీ మహావిష్ణువుగా ఇద్దరినీ పూజించేటువంటి రోజు క్షీరాబ్ది ద్వాదశి రోజు. కార్తీక సోమవారాలన్నీ శివారాధనతో, ఈశ్వరారాధనతో మనం అభిషేకాలు వంటివి చేస్తాం. కార్తీక మాసం మొత్తం శివాలయాలలో అభిషేకాలు వంటివి ఆచరించడం, దీపారాధన వంటివి చేయడం విశేషం. ఎంతటి విశిష్టత ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. ఇలాంటి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కనుక నవగ్రహాలను ఆరాధించినట్లయితే మామూలు మాసంలో కన్నా కార్తీక మాసంలో చేసేటువంటి దానికి విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. శనికి తైలాభిషేకం చేసుకోవడం, కుజగ్రహ శాంతులు, రాహుకేతు శాంతులు వంటివి కార్తీక మాసంలో చేసుకుంటే మరింత ఉత్తమమైన ఫలితాలు వస్తాయి.
మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి వారు కార్తీక మాసంలో నవగ్రహ జపాలు, తపాలు, హోమాలు, శాంతులు వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. కార్తీక మాసంలో ఆచరించవలసినటువంటి విషయాల్లో కార్తీక స్నానం, కార్తీక దానం, కార్తీక జపం, తపం, హోమం వంటివి, అలాగే కార్తీక దీపారాధన, కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం వంటివి ఎవరైతే ఆచరిస్తారో వారికి కార్తీక మాస పుణ్య ఫలం లభిస్తుందని తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.